Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి అతి భయంకరమైన, క్రూరమైన, ఒళ్ళు గగ్గురపరిచే సంఘటన మర్డర్ కేసు జరిగిందనమాట. అది ఎక్కడ జరిగిందంటే మన తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ నగర శివార్లలో ఉండేటువంటి రంగారెడ్డి జిల్లాలోని జిల్లెలగూడ పంచాయతీలో న్యూ వెంకటరమణ కాలనీలో జరిగిందనమాట. ఈ సంఘటన గురించి మనం తెలుసుకుంటే మనకు మనుషులలో కూడా ఇంత క్రూరమైన మైండ్ సెట్ ఉండేటోళ్ళు ఉంటారా, ఇంత క్రూరంగా మనుషుల్ని చంపుతారా? ఇంతవరకు నాకు తెలిసి నేను ఎక్కడ చూసింది లేదు, వినింది లేదు ఇటువంటి సంఘటన. సొంత భార్యను అతను ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి ముక్కలు సపరేటు, మాంసాన్ని సపరేట్ చేసి మాంసాన్ని ముక్కలు ముద్ద మాదిరిగా దంచి పొడి చేసి దాన్ని తీసుకుని పోయేసి చెరువులలో కాలువలలో పోసేసి ఎముకలను సపరేట్ చేసి పారేసి ఇంత ఘృణమైన ప్లానింగ్ చేసిన సంఘటన ఇది. ఇంకా మనం టాపిక్లోకి వస్తే భర్త పేరు వచ్చేసి గురుమూర్తి. అతను ఏం అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు, అతను well educated person, job holder, మన ఇండియన్ ఆర్మీ ఎక్స్ ఆర్మీలో జాబ్ చేసిన వ్యక్తి. ఇప్పుడు రిటైర్డ్ అయ్యేసి డిఆర్ఓడి దాంట్లో సెక్యూరిటీగా కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నారు. అతని యొక్క భార్య పేరు వచ్చేసి వెంకట మాధవి. వీళ్ళు హైదరాబాద్ నగర శివార్లలోని రంగారెడ్డి జిల్లాలో జిల్లేడుగూడ గ్రామంలో న్యూ వెంకటరమణ కాలనీలో నివాసం ఉంటున్నారు. ఈ కేస్ ఈ విధంగా మర్డర్ చేయడానికి గల మెయిన్ కారణం రెండు రకాల టాపిక్స్ వినిపిస్తున్నాయి. అండ్ సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానికల్ మీడియాలో కానీ తెలిసేది ఏంటంటే, ఒకటి ఫస్ట్ వచ్చిన టాపిక్ వచ్చేసి వెంకట మాధవి అనే ఆమెకు ఫేక్ రిలేషన్షిప్, అంటే వేరే వ్యక్తితో సంబంధం ఉందని చెప్పేసి ఇతను గురుమూర్తి అనే ఆమె యొక్క భర్త అనుమానం పడి అనుమానంతో ఆమెకు చిత్రహింసలు చేస్తూ డైలీ కొట్లాటలు జరుగుతూ వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ కొట్లాట జరుగుతూ ఉండేది అని తెలిసింది. మళ్ళా తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అతను చెప్పిన సమాచారం ఏంటంటే, అతను ఒప్పుకున్నది నగర శివారులో ఉండే బంధుమిత్రుల్లోనే వాళ్ళ బంధువులలోనే ఈ యొక్క అబ్బాయికి ఫేక్ రిలేషన్షిప్ ఉంది, అంటే వేరే వ్యక్తితో ఈయనకు సంబంధం ఉంది. ఆ ఫొటోస్ అన్నీ మొబైల్స్లో వాళ్ళు మాట్లాడుకునేటి కానీ ఫొటోస్ కానీ వాళ్ళిద్దరు కలిసి ఉండేటి వాళ్ళ భార్య చూసింది. ఆ భార్య చూసి వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కొట్లాట జరుగుతూ ఉంటుందని చెప్పేసి చాలామంది న్యూస్లో మీడియాలలో చెప్తా వచ్చినారు. సో ఇప్పుడు మనం టాపిక్లో పోతే సంక్రాంతికి హాలిడేస్ ఇచ్చినారు. ఆ హాలిడేస్లో వాళ్ళకున్న ఇద్దరు పిల్లలను ఆంధ్రాలో తీసుకుపోయేసి అక్కడ వదిలేసి గురుమూర్తి అనే అతను ఇంటికి తిరిగి వచ్చినారు. వచ్చిన తర్వాత ఈ వెంకట మాధవి భార్యకు గురుమూర్తి భర్తకు ఇద్దరికి మధ్య ఎప్పుడు కొట్లాట జరుగుతూ ఉండేది కామన్గా. ఎందుకంటే ఇతనికి అనుమానం ఎక్కువ అండ్ ఆమె వచ్చేసి ఇతని మీద అనుమానం చేస్తూ ఉండేది. ఇద్దరి అనుమానాల ద్వారా కొట్లాడకుండా జరిగేది. ఆ రోజు కొద్దిగా ఎక్కువ కొట్లాడడంతో గురుమూర్తి ఆమెను తీసుకుని పోయి గోడకు ఆనించి గట్టిగా గొంతు పట్టుకున్నాడు. అప్పుడు ఆమె స్పృహ కోల్పోయి చనిపోయింది. సో ఇది తెలుసుకున్న వ్యక్తి అతను ఆల్రెడీ మనకు 6 months before అతను హాలీవుడ్స్లో ఓటీటీస్ కానీ మనకు వచ్చిన యూట్యూబ్లో కానీ అండ్ సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూసి అతన్ని ఆమెకు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి మర్డర్ ప్లానింగ్గానే చేసినాడు. ఆమె చచ్చిపోయిన తర్వాత ఆమెకు ఆ చూసిన ఓటీటీ ఆధారాలుగా యూట్యూబ్లో చూసినట్టు కొన్ని సోషల్ మీడియా చూసినట్టు ఆధారంగా చేసుకొని ఆమెకు బెడ్రూమ్లోకి బాత్రూంలోకి తీసుకుపోయేసి 2 రోజుల వరకు నిద్ర లేకుండా ఆమె బాడీ మొత్తం మటన్ కొట్టే మొద్దు తీసుకొచ్చి బాత్రూంలో పెట్టేసి ముందు బాడీ యొక్క పార్ట్స్ పార్ట్స్ని విడగొట్టినాడు, అంటే నరికేసినాడు అనమాట. కాళ్ళు, చేతులు, ఈ మెడ ఇదంతా భాగాలుగా విడగొట్టేసి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, మనము నీళ్లు వేడి చేసుకునే కుక్కర్ అండ్ బకెట్లో వాటర్ పెట్టి కుక్కర్ తయారు చేస్తారు కదా, హీటర్ పెడితే వాటర్ హీట్ అవుతాయి. సో ఆ రెండుని ఉపయోగించి అతను బాడీ ముక్కలు ముక్కలు చేసిన దానికి ఆ బకెట్ హీటర్లో అండ్ రైస్ కుక్కర్లో వేసేసి ఆమె బాడీని మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేసేసి దాంట్లో వేసి ఉడికించినారు. ఆ ఉడకబెట్టడం అనేది 6 గంటల వరకు ఉడకబెట్టినాడు. సో అప్పటికి ఏమైందంటే మాంసం సపరేట్ అయిపోయింది బాడీ నుంచి, ఎముకల నుంచి బాడీ మాంసం సపరేట్ అయిపోయింది, ముక్కలు ఎముకలు మాత్రం సపరేట్ అయిపోయినాయి. సో ఇప్పుడు వాటిని ఎముకల్ని తీసుకొని ఒక బ్యాగ్లో వేసుకొని అండ్ ఈ మాంసాన్ని మళ్ళా అతను రోకలి బండలో అండ్ మిక్సీలలో మాదిరిగా వేసి దంచి పొడి చేసేసినాడు. ఆ చేసిన పొడిని ఆ ఎముకల్ని తీసుకొని 2 రోజుల తర్వాత పోయేసి అతను చెరువులలో పొడిని అట్లా వేసేసినాడు, కాలువలలో పొడిలలో. అండ్ వేరే చోట వచ్చేసి ఎముకల్ని కాని రాకుండా అక్కడొకటి అక్కడొకటి పాడేసి ఏం తెలియనట్టు మళ్ళీ ఇంటికి వచ్చేసి ఆ బాత్రూమ్ మొత్తాన్ని పెనాల్తో క్లీన్ చేసేసి ఎక్కడెక్కడైతే మరకలు పడి ఉంటాయో బ్లడ్ మరకలు అవన్నీ క్లీన్ చేసేసి ఏం తెలియనట్టే ఇతనే వెంకట మాధవి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసేసి, ఇటా పండగకు పిల్లలు వచ్చినారు కదా, భార్య కూడా కానరావడం లేదు, ఆమె ఏమైనా వచ్చిందా అని చెప్పేసి ఏం తెలియనట్టే వాళ్ళ పేరెంట్స్కి చెప్పినాడు. దాని తర్వాత మళ్ళీ ఇతనే పోలీస్ స్టేషన్ పోయేసి ఏం జరగనట్టు మిస్సింగ్ కేసు మాదిరిగా కేసు ఫైల్ చేసినాడు. దాని తర్వాత వాళ్ళిద్దరి రిలేషన్షిప్ గురించి చుట్టుపక్కల వాళ్ళు చెప్పడము అండ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇంట్లో ఒకటే ఒక విధమైన వాసన స్మెల్ వస్తుందని చెప్పేసి పిల్లలు అడిగినారు, అమ్మ ఏది అని చెప్పేసి. అతను ఏం సమాధానం ఇవ్వలేదు. దాని తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకొని ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయగా అతను మర్డర్ చేసినట్టు ఒప్పుకున్నాడు. ఎందుకు చేసినాడు అంటే ఈ రెండు కారణాలు చెప్పినాడు అనమాట. ఒకటి, మా ఇద్దరి మధ్య కొట్లాట జరుగుతున్నది అండ్ నా భార్యపై నాకు అనుమానం ఉన్నది, ఆమె వేరే వ్యక్తితో మాట్లాడతా, ఆమె వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకొని ఉన్నది అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆ గొడ్ల ప్రతిరోజు అదే విధంగా గొడ్లాట జరుగుతున్నది. సో ఆ కోపంలో నేను దొబ్బినాను, పోయేసి గోడకు ఆనుకొని ఆమె స్పృహ కోల్పోయి చనిపోయిందని చెప్పేసి. అండ్ ఇన్వెస్టిగేషన్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలిసిందంటే ఈ భర్త యొక్క వేరే వాళ్ళ వ్యక్తులతో ఇతనికి సంబంధం ఉంది, ఫేక్ రిలేషన్షిప్ ఉంది, అక్రమ సంబంధం. సో ఈ విషయాలు ఫోటోలన్నీ భార్య ప్రతిరోజు చూసి అడుగుతా గొడవ పడుతుందని చెప్పేసి ఆ కోపంతో ఆ భార్య ఆమె మళ్ళీ ఉన్న తాళిని తెంచేసి అతనికి వేసి కొట్టింది. ఆ కోపంతో అతను తీవ్ర స్థాయికి అతని కోపం చేరేసి ఈ విధంగా ముక్కలు ముక్కలు నరికేసి బాడీని కుక్కర్లో వేసి వాటర్ హీటర్లో వేసి ఉడికించి మళ్ళా దానికి పొడి మాదిరిగా రోగులతో దంచేసి ఈ విధంగా కాలువలలో చెరువులలో చల్లేసి ఎముకల్ని సపరేట్గా అక్కడొకటి అక్కడొకటి పారేయడం జరిగింది. దీనికి మెయిన్ పోలీసులు చెప్పేదాన్ని బట్టి అయినా మనం సోషల్ మీడియాలో చూసిన దాన్ని బట్టి అయినా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఒకరి మీద భార్యాభర్తల మీద ఒకరికొకరు నమ్మకం ఉండాలా, కానీ వాళ్ళు వాళ్ళ రిలేషన్షిప్లో అనుమానం వచ్చేంత ఇదిగా వాళ్ళు నడిచినారనమాట. మనిషి యొక్క మైండ్ ఈ విధంగా మారడానికి గల కారణాలు తెలిసింది నాకు తెలిసి మూడే మూడు. ఒకటి, ఒకరి మీద ఒకరికి అనుమానం ఎక్కువైపోవడం వల్ల భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు అనుమానం ఎక్కువైపోయేసి ఆ టార్చర్ని భరాయించలేక ప్రతిరోజు గొడవలు, కొట్లాటలు, తిట్టుకోవడం ఇవన్నీ జరుగుతుంటే అతను ఒక టైంలో అతను అప్సెట్ అయిపోయేసి భార్య మీద కోపంతో, అతి నార్మల్ కోపం కూడా కాదు, అతి భయంకరమైన కోపంతో ఈ విధంగా చేసినాడు. రెండోది ఫేక్ రిలేషన్షిప్, అక్రమ సంబంధాలు. ఇవన్నీ మన లైఫ్లోకి ఎంటర్ అయిన కొత్త కొత్తలో బాగానే అనిపిస్తుంది. దాని తర్వాత వాటి యొక్క పరిణామాలు చాలా చూసినాం మనం ఇప్పుడు ఆల్రెడీ మీడియాలలో కానీ సోషల్ మీడియాస్లలో కానీ భార్య భర్తల్ని చంపడము, భర్త భార్యను చంపడము, ఇలా అక్రమ సంబంధానికి పిల్లలు అడ్డంగా ఉన్నారని చెప్పేసి పిల్లలను చంపడం ఈ విధంగా జరుగుతుంది. సో ఈ మెయిన్ ఈ అక్రమ సంబంధాలు, ఫేక్ రిలేషన్షిప్ అనేది లేకుండా ఉంటే ఆల్మోస్ట్ చాలా వరకు సమాజం బాగుపడుతుంది. అండ్ మనము చూసే విధానం కూడా నేను చెప్పినాను కదా, సోషల్ మీడియాని మంచిగా యూజ్ చేసుకుంటే మనం ఆల్రెడీ చాలా వరకు చూసింటాము. ఫేమస్టీ ఒక అమ్మాయి MBBS seat సంపాదించుకునేది, ఒక అబ్బాయి IIT seat సంపాదించుకున్నాడు, ఒక చిన్న బాబు 10 years యూట్యూబ్లో చూసే అతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ క్రియేట్ చేసినాడు, ఒక అతను కలెక్టర్కి సెలెక్ట్ అయినాడు. సో ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు యూట్యూబ్లో చూసే, సోషల్ మీడియాలో చూసే వాళ్ళు ఈ విధంగా డెవలప్ అయ్యేసి ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి చేరినారు. మనం అటువంటివి చూడాలి కానీ ఇవి పనికొచ్చేటి పనికిరానిటి ఈ విధంగా చూసి మన మైండ్ ఖరాబ్ చేసుకోవడం, సమాజం మీద ఆ మైండ్ని ఆ పద్ధతుల్ని రుద్దడం చాలా వరకు సమాజానికి కీడు జరుగుతుంది. మనకు దానివల్ల మనకు కూడా చాలా నష్టం జరుగుతుంది. ఇటువంటి భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి ఈ సమాజంలో. ఇప్పుడున్న ఈ మధ్య కాలంలో మనము ఒకరికి ఒకరు సమస్య వస్తే ఆ సమస్యను కూర్చొని మాట్లాడుకోవడం, ఆ సమస్య యొక్క దానికి పరిష్కారం వెతుక్కోవడం, ఏదైనా అనుమానం వచ్చినా కానీ మీరు చేసేది తప్పు, మీరు చేసేది ఈ విధంగా అని చెప్పేసి మాట్లాడుకొని సర్దుబాటు చేసుకోవడం వల్ల మనకు సమాజంలో మంచిగా ఉంటాం, మన కుటుంబం హ్యాపీగా ఉంటుంది, మనం పిల్లలతో కలిసి ఒక మంచి జీవితాన్ని గడపవచ్చు. అట్ట కాకుండా అనుమానం వచ్చి, అనుమానం అనేది పెనుభూతం లాంటిది, అది ఒకసారి వస్తే పోదు. సో ఆ అనుమానం వచ్చినప్పుడు ఒకరి ఒకరు కొట్లాడుకోవడం, తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు అనుమానం జరగడం, ఇవి మన ఫ్యామిలీలో కొట్లాటకు దారితీస్తుంది. దాని ద్వారా ఇంత ఘోరమైన పరిస్థితి ఎదురవుతుంది. సో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మనము మన రిలేషన్ని, మన ఫ్యామిలీని, మన ఫ్యూచర్ని గుర్తు చేసుకొని సోషల్ మీడియా అనేది యూజ్ చేసుకుంటే అందరికీ మంచిదే. సో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఇది ఒక కేసు అనేది ఇంత ఘోరంగా జరిగింది కాబట్టి నలుగురికి తెలియాలా, సమాజంలో ఇటువంటి మనుషులు కూడా ఉన్నారు, ఇటువంటి మైండ్ సెట్ కూడా ఉంది, వాళ్ళు చేసిన తప్పేంది మీకు ఈ కేసు ద్వారా అర్థమై ఉంటుంది. ఈ కేసులో ఒకరి మీద ఒకరు అనుమానం, అక్రమ సంబంధం, కోపాలు, ప్రతిరోజు కొట్లాటలు జరగడం ఇటువంటివి ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది ఇంత ఘోరమైన సంఘటన జరగడానికి గల కారణాలు ఏంటి అనేసి మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా మనం కూడా కొంతవరకు మన సమస్యల్ని దూరం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడం కోసము ఇంత క్రూరంగా మనుషులు మారతారనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఇది మనకు వచ్చే సమస్యల్ని ఈ స్టేజ్ వరకు తీసుకొని పోకుండా ఎంత కోపంగా ఎంత క్రూరంగా మారి రాక్షసులుగా మారకుండానే మన సమస్యలు మనం పరిష్కరించుకొని సంతోషంగా ఫ్యామిలీతో, కుటుంబంతో, చుట్టుపక్కల ప్రజలతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో తీసినాను friends. Thank you so much. Have a great day. Bye everyone.